దీని మీద ఏదన్నా డిఫరెంట్ ఒపీనియన్ ఉంటే అడగచ్చు నేను రివ్యూ చేయటమే కాదు నేను కూడా చేయించా నేను కూడా చేస్తూ ఉంటాను నా స్నేహితులు చేస్తారు ఈ ఎక్స్చేంజ్ నోట్స్ సో ఒకే చోట వాళ్ళు ఫాలో అయిన పద్ధతి కానీ మేము ఫాలో అయిన పద్ధతి కానీ ఏమైనా తేడా ఉందా సో ఎక్కడ తేడా వచ్చింది ఆ తేడాకి నెక్స్ట్ చేయబోయే సర్వేలో కరెక్షన్స్ ఏంటి అనేది మాట్లాడుకుంటూ ఉంటాం చూస్తూ ఉంటాం సో ప్రజల మూడు చాలా క్లియర్గా ఉంది సిక్స్టీ పర్సెంట్ అని చెప్పారండి దీంట్లో జగన్ గారి మీద వ్యతిరేకత శాసన ఇప్పుడున్న ఆ ఎమ్మెల్యేలు అందరి మీద కలిగిన ముఖ్యంగా జగన్ గారి మీద ఉన్న వ్యతిరేకత మెయిన్ ఇప్పుడు ఎలక్షనే జగన్ యాంటీ జగన్ జగన్ వద్దు అనుకుంటున్న వారు రాష్ట్రంలో అరవై శాతం ఉన్నారు అది కొంత వేరే పార్టీలకి ఒక అర శాతం అంతా ఇండిపెండెంట్కి కూడా వెళ్తే వెళ్ళొచ్చు బట్ ముఖ్యంగా ఎన్నిక జరిగేది జగన్ ఉంచాలా జగన్ని పంపాలా అనే దాని మీదే ఈ ఎన్నిక జరుగుతుంది కాబట్టి జగన్ని పంపాలనుకున్న వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి కూటమికి జగన్ని ఉంచాలనుకున్న వాళ్ళు జగన్ కి అతనికి సానుభూతి పరులు ఇంకెవరన్నా ఉంటే వాళ్ళకి ఓటు వేస్తే నోటిఫికేషన్ వచ్చేసింది సార్ మొన్న పవన్ కళ్యాణ్ గారు బీఫామ్స్ ఇచ్చారండి తెలుగుదేశం పార్టీ బీఫామ్స్ అనేది ఇరవై ఒకటి అభ్యర్థులందరినీ అక్కడ రమ్మన్నారు విజయవాడ రేపు మెసేజెస్ వస్తాయి ఇరవై ఒకటో తారీఖు ఆయన చేతుల మీదుగా అందరికి బీఫా బీఫారాలు ఇస్తారని చెప్పి ఫార్టీ పర్సెంట్ లో ఏ ఏ కేటగిరీ ఆఫ్ పీపుల్స్ ఉన్నారు ఏ కేటగిరీ ఆఫ్ వాటర్స్ ఉన్నారు అంటే మీకు వచ్చిన సర్వే అంటే అందరికీ తెలిసిందే మళ్ళీ నా నోటి తోటి చెప్పాల్సి పడలేదు ఆయన్ని ప్రేమించే సామాజిక వర్గం ఆయన ప్రేమిస్తున్నాను అని చెప్పే సామాజిక వర్గం ఉన్నారు ముఖ్యంగా కొంతమంది పాపం మంచి జరిగిందంటేనే ఓటు వేయండి అని చెప్పారు అనాలసిస్ ఇప్పుడు మా లాంటి వాళ్ళందరూ చెప్పాలి నీకు జరిగిన మంచి ఎంత నీకు తెలియకుండా నీ దగ్గర నుంచి లాగేసింది ఇంత అది నీ దగ్గర లాగాడా నీ దగ్గర నీ భర్త లాగేసింది మా వాళ్ళు ఆగేశాడా జగన్మోహన్ రెడ్డి లాగేశాడా అనేది సభపరంగా ఈ పదిహేను రోజుల్లో సక్సెస్ఫుల్గా ప్రజల దగ్గరికి తీసుకెళ్లగలిగితే ఆ నలభై ముప్పై అయిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఈరోజు నా తరపున మా అబ్బాయి ఒక సెట్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది వెళ్ళారు బహుశా ఎనీ టైం దేమే కంబ నేను ఇరవై రెండవ తారీఖు నేను నామినేషన్ వేస్తున్నా ట్వెల్వ్ ఓ క్లాక్ అలాగే మీరు రాష్ట్రంలో ఇందాక మీరు చెప్పారు చెప్పారు కదా సభ్యురాన్ని ఓడించాలనే ఒక జరుగుతుందని చెప్పి నిన్న కొంచెం ప్రచారంలో ప్రముఖ మళ్ళీ చెప్పండి ప్రముఖ ప్రముఖ నాయకుని కుటుంబ సభ్యుడు ఒకటే ప్రముఖ నాయకుడు అపోజిషన్ లో ఇంకెవరు నాయకుడు అంటే అతను ఎలా ఉన్నవారు ఒకటే ప్రముఖ నాయకుడు ఎవరు మోహన్ రెడ్డి అతని కుటుంబ సభ్యులు ఎవరున్నారు తల్లి వదిలేసింది చెల్లి వదిలేసింది తల్లి చెల్లి గల్లీలు లేని చెల్లి నా కొడుకుని అన్నట్టు మరి ఉండదు భార్య అంటే అతను నా విజయాన్ని అంత ఈజీ చేస్తాడని నేనైతే అనుకోవట్లే మరి అది జరిగితే ఆయనకి నేను ఆయనకు కూడా రెండు ఉంటా మరి నిజంగా ఆ శుభవార్త చెప్పగలిగితే ఎమ్మెల్యేగా ఎంపీ సీటు నాకు ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ ఒప్పుకోలే అది కూడా పేపర్లో వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేశారు అయినా వారు కన్సిడర్ చేయలేదని పేపర్లో వచ్చింది నేను గతంలో ప్రయత్నించా ఆ తర్వాత ఉన్నది వేరే వాళ్ళు భారతీయ జనతా లేదని తెలిసి అనవసరం శత్రువు బలవంతుడు అప్పుడప్పుడు శత్రువుకి తన బలం చూపెట్టే అవకాశం ఇవ్వాలి ఆ తర్వాత ఉంటే అని చెప్పి శత్రువు తీసుకునే విషయాన్ని మన్నించడం జరిగింది నేను గెలవబోతున్నాను రామరాజు గారు శివరామరాజు గారు సంపూర్ణ సహకారంతో నేను వారిని కలుస్తాను వారి సంపూర్ణ సహకారం అర్థిస్తాను వారిద్దరి సహకారంతో అద్వితీయమైన విజయం అయితే వస్తుంది అది నా నమ్మకం నిజం కూడా ఎందుకంటే రాష్ట్రం అంతా సర్వే ఒళ్ళో అదే సార్ మీరు అభ్యర్థిగా పోటీ చేసిన పక్షంలో ఇక్కడ ఉన్నటువంటి కూటమి శాసనసభ అభ్యర్థులకి మీరు సహకారం అందిస్తారు మీ వేవు వాళ్ళను కూడా ముందుకు తీసుకెళ్తుంది పది రూపాయలు అని భావించారండి అయిన తర్వాత ఈ లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఏ విధంగా కూటమి విజయానికి అసలు ఓవరాల్ గా కోస్తలు నార్త్ కోస్టల్ కానీ కోస్టల్ ఆంధ్ర కానీ నెల్లూరు వరకు తెలుగుదేశం పవన్ల పవనాలు వీస్తున్నాయి అందులో ఎటువంటి సందేహం లేదు రాయలసీమ పువ్వా నేనా అన్నట్టుగా ఉన్న నిజం సో ఇక్కడ వన్ టూ పర్సెంట్ అటు ఇటు డెఫినెట్గా నన్ను అనుమానించేవాళ్ళు తగు సంఖ్యలోనే ఉన్నారు నన్ను ఆదరించింది పార్టీ సో కాబట్టి డెఫినెట్గా ఆర్థిక సహకారం అందిస్తారంటారు ఆర్థిక సహకారం రూల్స్ ప్రకారం అందించకూడదు రాజకీయ సహకారం తప్పకుండా ఉంటుంది ఇప్పుడే అంజిబాబు గారితో కలిసి వెంపెళ్ళాం మొన్న అత్తంపూర్ వెళ్ళాం దానికి ముందు రోజు ఆయనతో వేరే కార్యక్రమాలు పాల్గొన్నాం సో అలాగా రాజకీయంగా డెఫినెట్గా నాకు ఒండిలో ఎప్పుడు గ్యాప్ దొరికినా మా స్నేహితులు అందరూ స్నేహితులే స్నేహితులందరి దగ్గరికి రాజకీయంగా నా వల్ల ఓట్లు పడతాయి అని వాళ్ళు అనుకుంటే వాళ్ళు డెఫినెట్ గా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన జిల్లాకి ఎక్కడొచ్చినా పక్క జిల్లా అయినా సమీపంగా ఉంటే గా కలుస్తాం అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఎల్లుండి భీమవరంలో మీటింగ్ ఉంది ఎల్లుండి సాయంత్రం ఎల్లుండి సాయంత్రం మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారితో ఉండి భీమవరం హైదరాబాద్ సికింద్రాబాద్ లాగా వేరు వేరేం కాదు భీమవరం చూడ ఉండి మధ్యలో భీమవరం ఉంది అంతే కదా వండి పెరదీసేది లేదు పొలం అక్కడ ఇల్లు నేను ఖచ్చితంగా రామరాజు గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు రామరాజు గారు ప్రచారం ఎందుకు చేయరు ఆయన నాతో కలిసి నడవక్కల నేను ఆయనతో కలిసి నడుస్తా నేను ఆయనతో కలిసి నడుస్తా ఆయన్ని నాతో పాటు కలిసి నడవమని నేను అడగను నేనే ఆయనతో పాటు కలిసి నడత అది ఆయన మంచి వ్యక్తి ఆయన మంచి వ్యక్తి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో నాకు ఎంపీ సీటు రానందువల్ల నేను పోటీ చేయవలసిన అవసరం ఉందని భావించినందువల్ల నేను నా సొంత ఊర్లో పో పోటీ చేయవలసి వస్తాను అంతే తప్ప నా అభ్యర్థిత్వం కరెక్ట్ అని చెప్పి కాదు రామరాజు గారి అభ్యర్థిత్వం కరెక్ట్ కాదు అని కాదు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఎంపీగా నేను పోటీ చేసే అవకాశం ఎంత ప్రయత్నించినా లేనప్పుడు రామరాజు గారికి నాకన్నా ఎక్కువ గౌరవం ఇస్తుంది అది నిజం రేపు ఉండే పోటీ స్టార్ట్ చేయాలని చెప్పారు నేను మరి గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేయాల సో మరి నేను ఎంపీగా చేసినప్పుడు వేరు ఇప్పుడు కొండేపూడి ఈశాన్యం సో భీవరానికి అయితే నేల సో ఇది కొండేపూడి సో కొండేపూడి నుంచే ప్రారంభం నామినేషన్ అయిన తర్వాత ఒకసారి తిరుపతి వెళ్ళి వచ్చాలి ద్వారకా తిరుమల టచ్ చేసుకుంటూ నన్ను ఈ కస్టడీలోంచి బ్రతికించింది అన్ని విధాల ప్రజలు ప్రజలు కాదు ప్రభుత్వ పెద్దలు పెట్టినా నేను నమ్ముకున్నది నమ్ముకున్నాను స్వామిని సో కాబట్టి స్వామిని దర్శించుకుని వచ్చి వెంటనే ఇంకా పద్దాకారగచ్చు కదా పొద్దు నుంచి పద్దాక తిరుగుతాను అంటాను అది ప్రశ్న no, like, uh, hmm.